మధ్యలో పారేవాడు.
సరే దేవుడు దండం పెట్టుకో.
ఓకే
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం ధాన్యపారేతి ఏకదా బ్రహ్మవార్మీకదేవ సామ్రాజం భోజం వారాజం వైరాజం పారమేశ్వరాజం జగన్నాథ నమస్కరోమి. హర హర మహాదేవ జయ గణేష్ భవానికి, గణేష్ భవానికి, గణేష్ భవానికి. వీరం భావలోకమావహ శ్రీ మహాగణాధిపతి రాధారవింద వేద దివ్యం భయామి. నమస్కారం చేసుకుని చెప్పండి. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర గణనాయక ఆది.
యోగ్యత సదాశివ శ్రీమన్మహాదేవ త్రిపురాంతిక కాళాగుప్త మహాగణపతి పరిపూర్ణ కటాక్ష సిద్ధిర్థం నమస్కారం చేసుకొని మీరు చేసే వృత్తిలో సినిమాలలో మంచి హీరో అవ్వాలని, మంచి మంచి ఇట్లు కట్టాలని, మంచి స్థాయిలో రావాలని నమస్కారం చేసుకుని. వర్ణామరీం గౌరవప్రదాం చంద్రాం వీరం జాతవదోతమావహ తమార్షీం జగన్నా నమో లోకస్వే నమో దేశం జగన్నా నమో లోకాత్మకం లోకభూషితం లోకనారాయణం జగదీశం జగన్నా నమో లోకస్వే నమో హిరణ్యవర్ణాయ పరమరూపాయ పరమేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం జగదీశం జగన్నా నమో జగన్నాయ వర్ణామరీం గౌరవప్రదాం వీరం జాతవదోతమావహ నమో లక్ష్మీ జగన్నా నమో లోకస్వే నమో.
ఓకేనా? జాగ్రత్త తగులుద్ది. ఓకేనా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ గుంటూరులో మా మన్నమోహన్ కృష్ణ యూత్ ఎంఎంకే యూత్ ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా దిగ్విజయంగా వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ ఉన్నాం. ఇవాళ కార్యక్రమానికి ముఖ్య విశేషం ప్రముఖ నటులు నారా వంశాంకురం నారా రోహిత్ గారు వారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా నారా రోహిత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నారా రోహిత్ గారు ఇటీవల నటించిన సుందరాకాండ మూవీ దిగ్విజయంగా ప్రదర్శితం అవుతూ ఉంది. వెరీ క్లీన్ రొమాంటిక్ ఎంటర్టైనర్, అన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ అంటే కామెడీ చాలా బాగుంది, ఫ్యామిలీ వాల్యూస్, ఫ్రెండ్షిప్ అన్నిటినీ హైలైట్ చేస్తూ అందరూ కూడా ఒక కుటుంబ సకు సకుటుంబ సపరివార సమేతంగా అందరూ కూడా చూసే ఒక క్లీన్ ఎంటర్టైనర్, చాలా చాలా బాగుంది. క్లీన్ ఫ్యామిలీ మూవీ, అందరూ కూడా ఇప్పటికే టాక్ చాలా బాగుంది. అందరూ కూడా మరోసారి ఈ సినిమాని చూడాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం. నారా రోహిత్ గారు ఆయన కెరీర్ బిగినింగ్ నుంచి కూడా మీరు చూస్తే ఒకే పందాలో వెళ్లకుండా డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్లో రకరకాల విభిన్నమైన పాత్రలు పోషిస్తూ ముందుకెళ్తున్నారు. అదే పందాలో వారు మరిన్ని విజయాలు సాధించాలి అని చెప్పేసి అని ఆ విఘ్నేశ్వరుణ్ణి కోరుకుంటూ, అలానే టీం మొత్తానికి కూడా ప్రొడ్యూసర్ సంతోష్ గారికి, అలానే డైరెక్టర్ వెంకటేష్ నిమ్మలపూడి గారికి, అలానే హీరోయిన్ వృత్తి గారికి అందరికి కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. సినిమా విజయం సాధించినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. Thank you.
ఇవాళ ఎంఎంకే యూత్ తరపున ఈ వినాయక మండపంకి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇక్కడ చాలామందిని కలుసుకున్నాను. So very happy. And Sundarakanda మన వినాయక చవితి రోజు రిలీజ్ అయింది. అండ్ ఇప్పటివరకు ఇప్పటివరకు మొత్తం అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అండ్ చూసిన వాళ్ళందరికీ చాలా thanks. And చూడని వాళ్ళు కూడా తప్పకుండా సినిమా చూడండి. మీరు హ్యాపీగా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వెళ్ళి చూసే ఒక comedy and love story. So డెఫినెట్గా చూడని వాళ్ళు కూడా చూడండి. అండ్ మీకు తప్పకుండా నచ్చుతుందని మేము ఆశిస్తున్నాం. సో ఇంకా first I need to thank Mohan Krishna Manna గారు ఇక్కడికి పిలిచారు. సో ఇక్కడ అందరినీ కలుసుకున్నందుకు కూడా హ్యాపీగా ఉంది. And thank you. Yeah.